బాగానే ఉంది, బాగుంది అన్న.
బాగుందన్న, సూపర్ ఉంది.
పర్లేదా?
బాగుంది.
Okay, thank you. Madam, movie ఎలా అనిపించింది? మూవీ ఎలా ఉంది? కృష్ణ కృష్ణ ఎలా ఉంది బ్రో? బ్రో, మూవీ ఎలా
బాగుంది, బాగుంది అన్న. దెబ్బలతో దెబ్బలతో కూడా మా వాడు మూవీకి మరీ వచ్చాడు.
ఎలా ఉంది?
కాన్సెప్ట్ ఫ్రెష్ అన్న.
సుహాస్ గారు ఎలా కొత్త కొత్త కనిపించారా ఈ మూవీలో?
సినిమా బాగుంది.
బాగుందా? ఓకే.
నరేష్ గారు కొత్త కనిపించారండి. నరేష్ గారు బాగుంది. నరేష్ గారు.
నరేష్ గారా? ఓకే బ్రో, ఎలా ఉంది?
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
మూవీ ఎలా ఉంది బ్రో? బ్రో, మూవీ ఎలా ఉంది? బ్రదర్, మూవీ ఎలా ఉంది?
బాగున్నది, బాగున్నది.
సుహాస్ గారు ఎలా కనిపించారు?
చాలా బాగా కనిపించాడు.
ఫన్ ఎలా ఉంది?
చాలా బాగున్నది.
ఓకే బ్రో, మూవీ ఎలా ఉంది?
బాగుంది.
బ్రో, మూవీ ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది, బాగుంది.
కిషోర్ గారు ఎలా ఉన్నారు? వెన్నెల కిషోర్.
వెన్నెల సూపర్ యాక్టింగ్.
మేడం, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
అసలు ట్విస్ట్ బాగున్నాయా? బ్రో, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
చెప్పండి, ఎలా ఉంది?
సూపర్, సూపర్, సూపర్.
ఎలా సార్, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది? బ్రదర్, మూవీ ఎలా ఉంది? బ్రో, మూవీ ఎలా ఉంది?
సూపర్, సూపర్.
ఏమైనా మోటివేషన్ ఏమైనా ఉందా ఈ సి- సినిమా?
చాలా బాగుంది, చాలా బాగుందండి.
Family entertainment, family entertainment.
Yes yes yes.
Full comedy, full comedy.
Okay.
బాగుంది, బాగుంది, బాగుంది. బ్రహ్మాండం, బ్రహ్మాండం. బాగుంది, బాగుంది. Unlimited comedy.
Madam, movie ఎలా ఉంది? సార్, మూవీ ఎలా ఉంది?
బాగుంది.
సార్, మూవీ ఎలా ఉంది? ఎలా బాగుందా?
సినిమా బాగుంది.
మేడం, మూవీ ఎలా ఉంది? మూవీ
చాలా బాగుంది, కామెడీగా ఉంది.
ఫ్యామిలీతో చూడొచ్చా?
బాగుంది.
సుహాస్ గారు బాగున్నారా, వెన్నెల కిషోర్ గారు బాగున్నారా?
వెన్నెల కిషోర్, సుదర్శన్ బాగుంది.
సార్, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది సార్?
లాడ్జీ పెట్టుకుని సమాజ సేవ చేయడమే సినిమా. బాగుంది.
సార్, మేడం గారు ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది? ఎలా ఉంది సార్? బ్రో, ఎలా ఉంది?
చాలా బాగుంది.
బ్రో, ఎలా ఉంది మూవీ?
బాగుందండి, బాగుంది. చాలా బాగుంది.
మీకు నచ్చిన రోల్ ఏది?
హీరో హీరో క్యారెక్టర్ కానీ లవ్ స్టోరీ కానీ మొత్తం బాగుంది.
ఫ్యామిలీతో చూడొచ్చా?
చూడొచ్చు.
కామెడీ చాలా బాగుంది. నరేష్ గారు నరేష్ గారు కామెడీ కంటే సుహాస్ కామెడీ
వెన్నెల కిషోర్ గారి మధ్య
అతను చాలా బాగుంది. మంచి క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ చేశారు.
వెన్నెల కిషోర్ అయితే చాలా బాగా చేశారు. అందరూ యాక్టింగ్ ఎరగదీశారు.
ఇంటర్వెల్
ఫ్రెండ్స్ అందరూ బాగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఆ చాలా బా- అది చాలా బాగుంది. మంచి ట్విస్ట్, మంచి కామెడీ ట్విస్ట్ యాక్చువల్ గా అది.
ఏదైనా మోటివేషన్ చెప్పాలంటే ఏం చెప్తారు మూవీ కోసం?
యాక్చువల్ గా ఫుల్ గా ఎంటర్టైన్ అవ్వచ్చు సినిమాకి వచ్చి.
ఫ్యామిలీతో
ఆ ఫ్రెండ్స్ తో వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు. లేదు లేదు, అంత ఎక్కువ లేదు, తక్కువగానే ఉంది. ఫ్రెండ్స్ అందరూ వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు అది.
థీమ్ బాగుందండి, బాగానే ఉంది.
సుహాస్ గారు అంటే సబ్జెక్ట్ ఏమైనా ఫాదర్ అంటే ఎంటర్టైన్మెంట్ కదా, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
ఉమ్, సరదాగా నవ్వు సరదాగా నవ్వుకోవచ్చండి.
ఫ్యామిలీతో రావచ్చు.
రా- రావచ్చు.